హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ హ్యాపీగా ఉండాలి. Be happy and be strong always. ఏంటి బస్సులో ఉన్నారు మా పిల్లల్ని చూస్తున్నారా? నేను మా పిల్లలు అండ్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆఫీస్ తరపున రివ్యూ మీటింగ్ అని ఒక మీటింగ్ ఉందన్నమాట. ఆ మీటింగ్కి వెళ్ళి అక్కడే మాకు భోజనాలు ఏర్పాటు చేశారనమాట మా సార్ వాళ్ళు. సో జంగారెడ్డిగూడెం వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. చాలా ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ పల్లె వెలుగు బస్సు ఎక్కామన్నమాట. పల్లె వెలుగు బస్సు అంటే మా పల్లెటూరు వాళ్ళకి గుండెకాయ లాంటిది అనమాట. పల్లె వెలుగు బస్సు అంటే మాకు అంత ఇష్టం. ఇక్కడ మా అక్క వాళ్ళు అంటే నా సీనియర్స్ అనమాట, నా కొలీగ్స్ అందరూ చాలా అంటే చాలా అందరం కలిసి హ్యాపీగా వెళ్తున్నాం. నేను వీడియో తీసుకుంటుంటే వెనకాల ఒక పెద్ద ఆవిడ, ఒక ఆంటీ గారు చక్కగా ఏంటో చేస్తున్నా నేను చూసి నవ్వుతా ఉందన్నమాట. మేమైతే చాలా అంటే చాలా దూరం అనమాట, జంగారెడ్డిగూడెం, ఏలూరు టు జంగారెడ్డిగూడెం అనమాట వెళ్ళాము మా ఫ్రెండ్స్ అందరితో. మా పిల్లోడు అలసిపోయినట్టున్నాడు, పక్కన ట్రావెల్ బ్యాగ్ ఉంటే దాని మీద పెట్టుకొని తల పడుకుంటున్నాడు వాడు. మా చిన్నోడు ఎదరు చూస్తుంది, మా చిన్నోడు అనమాట. ప్లేస్ ఎద్దరు కావాలంట వాడికి, రోడ్డు చూస్తాడంట. సరే తల్లి అని ఎదరు కూర్చోబెట్టాను వాడిని ఎదరు ఫ్రంట్ సీట్లో. ఆ కండక్టర్ గారు డ్రైవర్ గారు వాడిని చూస్తూ బండి తోలుతున్నాడు అనమాట. ఆయన ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. మా పిల్ల మా పల్లె వెలుగు బస్సు చూసారా చక్కగా వెళుతుందో. ఓన్లీ వన్ వే రోడ్ అనమాట. అయినప్పటికి కూడా ఎంజాయ్ చేస్తూ సరదాగా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్ళామన్నమాట మా ఫ్రెండ్స్తో. ఇది జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్ దిగేసాం అట్ ఫైనల్లీ. సో జంగారెడ్డి బస్ స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఆటో కట్టుకొని మేము వెళ్ళే ప్లేస్కి వెళ్ళామన్నమాట. మా పిల్లలు నేను బస్ స్టేషన్లో దిగిన తర్వాత వీడియో తీసుకున్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదా వెనకాల మా పల్లె వెలుగు బస్సు. మీరు కూడా మీ పల్లె వెలుగు బస్సుతో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేస్తారు కదా. Thank you, thank you so much.